Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికండి వెలిదండి నరసింహరావు గారండి. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. మీరు చూస్తారని ఈ వీడియో చేయటం అయితే జరుగుతుందండి. ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి వెలిదండి నరసింహరావు గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. చూశారు కదండి గిత్తలు ఎలా ఉన్నాయో. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.